Friends, Bigg Boss season nine స్టార్టింగ్లో భరణి గారు తనతో పాటు ఒక లాకెట్ని తీసుకొచ్చారు. ఆ లాకెట్ని బిగ్ బాస్ హౌస్కి ఎంట్రీ ఇవ్వకపోతే తను వెళ్ళిపోతానని చెప్పాడు. అలాగే ఫస్ట్ వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఆ త- ఆ విషయం మీద నామినేషన్ వేయడం కూడా జరిగింది కదా. అయితే లైవ్లో ఈరోజు భరణి గారు అసలు ఆ లాకెట్ ఏంటి, ఆ లాకెట్ వెనకాల ఉన్న నిజం ఏంటి మొత్తం బయట పెట్టారు. చాలా ఎమోషనల్ అయిపోయారు. ఫస్ట్ టైం ఆయన బిగ్ బాస్ హౌస్లో వెక్కి వెక్కి ఏడవడమే కాకుండా బిగ్ బాస్ ఇంటి సభ్యులు కూడా ఆ నిజాన్ని తెలుసుకుని చాలా ఎమోషనల్ అయిపోయారు. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఆ లాకెట్ ఏంటి, తనుజ ఎందుకు అంత బా అంతలాగా బాధపడి కుమిలిపోయింది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక్క లైక్ ఇస్తే మేము ఇంకా ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం, బిగ్ బాస్ గురించే కాకుండా రకరకాల విషయాలపైన. అయితే ఏమైంది అంటే సుమన్ శెట్టికి ఆ, వాళ్ళ ఇంటి నుంచి ఒక photo, voice message, audio clip ఇలా మూడు ఆప్షన్స్ వచ్చాయి. మూడిట్లో రెండు నలభైలు ఉన్నాయి, ఒకటి నలభై ఐదు ఉంది. అంటే ఆ, రెండు నలభై శాతం, ఒకటి నలభై ఐదు శాతం అనమాట. సో అప్పటికి ఓన్లీ టెన్ పర్సెంట్ ఉందన్నమాట. సో ఏమవుతుందంటే భరణి గారి దగ్గరికి వచ్చి అన్న ప్లీజ్ అన్న నాకు ఇవ్వన్నా నాకు ఇవ్వన్నా అంటే చాలా మదన పడతాడు. అంటే లేదు నా నేను ఇది ఒక పర్పస్తో వచ్చాను అని చెప్పేసి అంటాడు. అంటే యాక్చువల్లీ భరణి గారి లోపల మనసులో ఉద్దేశం ఏంటనేది ఆయన తర్వాత చెప్తాడనమాట. అయితే ఆ లాకెట్ కూడా చూపించడం జరుగుతుంది. మ్యాటర్ ఏంటంటే ఆ, సుమన్ శెట్టి అంటాడు, ఆ, అన్న నాకే కాదు సంజన గారికి కూడా ఆ, ఏదో ఒకటి వస్తుంది కదా, అసలు ఎంత పర్సంటేజ్ పెంచుతారంటే బిగ్ బాస్ చెప్పడం లేదు అంటాడు అనమాట. అయితే ఎంతో కొంత చెప్పొచ్చు కదా అంటే సరే భరణి ఏమనుకుంటాడంటే సరే నేను ఈ కాజ్ కోసం కనుక నాది కనుక ఇచ్చేస్తే నా లాకెట్ చైను ఖచ్చితంగా ఆ, ఆ, సంజన గారికి అలాగే సుమన్ శెట్టికి ఇద్దరికి కూడా బాగా ఉపయోగపడుతుంది, వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ దగ్గర అవుతారని చెప్పేసి తను ఏం చేస్తాడంటే ఓపెన్ చేసి ఆ, ఓపెన్ చేసి ఆ దాని గురించి స్టోరీ గురించి చెప్తాడనమాట. అదేంటంటే భరణి గారి జీవితంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకటి వాళ్ళ అమ్మగారు, రెండు తన గురువు అయిన నాకు తెలిసి చిరంజీవి గారి బ్రదర్ నాగబాబు గారు అనమాట. సో వాళ్ళిద్దరూ ఆ, భరణి గారికి గురువు ఒకళ్ళేమో అమ్మ, అమ్మ నాన్న గురువు దైవం అంటారు కదా, సో అమ్మ గురువు అని దానిలో రాసి ఉంటుంది అనమాట ఆ లాకెట్లో. అయితే ఆయన ఏమనుకున్నారంటే బిగ్ బాస్లో నేను ఉన్నప్పుడు ఆ, వాళ్ళు కనుక స్టేజ్ మీదకి వస్తే వాళ్ళ కళ్ళ ముందే ఇది ఓపెన్ చేసి వాళ్ళకే ఇది గిఫ్ట్గా ఇవ్వాలి అని చెప్పేసి నా కోరిక. ఎందుకనంటే నేను బిగ్ బాస్కి వచ్చి ఎంతో కొంత సాధించి ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫ్యామిలీ వీక్ వరకు ఉంటే అప్పుడు నేను ఓపెన్ చేసి చెప్తా అనుకున్నాను. అండ్ నాగబాబు గారి బర్త్డే నాకు తెలిసి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ అనుకుంటా, ట్వంటీ నైన్త్ అక్టోబరు. ఆ రోజున భరణి గారు ఆ ఒక్క లాకెట్ని తీద్దాం అనుకున్నారట, అంటే ఆయనకి గిఫ్ట్గా అలా అనమాట.
సో, ఆయన్ని నేను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో, ఆ లాకెట్ అయితే ఆయనకు ఓపెన్ చేసి ఆయన ఒక మాట అన్నారు. నేను ఈ బిగ్ బాస్ నైన్కి వచ్చే ముందు ఆహ్, నా నా తల్లి అలాగే నా గురువు ఇద్దరు కూడా నా దగ్గర నుంచి ఒక మాట తీసుకున్నారు. అదేంటంటే నువ్వు బిగ్ బాస్లో శాంతంగా ఉండాలి, ఓకే, న్యాయం వైపు మాట్లాడాలి అని. ఎందుకంటే నాకు కోపం ఉంది, నాకు ప- పౌరుషం ఉంటుంది, నాకు ఎమోషన్స్ ఉంటాయి. కానీ నేను మీతో స్వీట్గా మాట్లాడుతున్నంత మాత్రాన నేనేదో ఐస్ పూసుకున్నట్టుగా కాదు. నా గేమ్ నేను ఆడుకుంటున్నా, కానీ అరవడాలు కేకలేయడాలు చేయడం లేదు, ఎందుకంటే నేను ఇచ్చిన మాట అలాంటిది అని చెప్పేసి ఆయన ఎమోషనల్ అవుతారనమాట. ఎమోషనల్ అయిన తర్వాత అది కెమెరాకి చూపిస్తాడు. దానిలో అమ్మ అండ్ గురువు అని రాసి ఉంటుంది అనమాట. సో ఎవరి ఫొటోస్ ఏమేమి ఉండో లవ్ లాకెట్ అది, gold gold chain and love locket. అది మొత్తం అంతా చెప్పి బిగ్ బాస్కి చూపిస్తే బిగ్ బాస్ ఏం చేస్తాడంటే సుమన్ అన్న సుమన్కి మాత్రమే, అంటే సుమన్ శెట్టి గారికి మాత్రమే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైరు పెరుగుతుంది. ఆయన ఫార్టీ పర్సెంట్ యూస్ చేసుకుంటే మళ్ళీ టెన్ పర్సెంటే ఉంటుంది. సో సంజన గారికి లేదనమాట. సో భరణి గారు చాలా డిసప్పాయింట్ అయిపోతారు. ఎందుకనంటే ఆయన ఏమనుకున్నారంటే నేను ఇంత కష్టపడి అంటే నా- నాకు ఎంతో ఫేవరెట్, నా శరీరంలో ఒక భాగమైన దాన్ని నేను చూపించి ఒక స్పెషల్ మూమెంట్లో తీద్దాం అనుకున్నది కాస్త ఈ రకంగా అది క్లోజ్ అయింది కదా. సో నేను ఆ సంజన గారికి కూడా అది ఉపయోగపడితే, అంటే కనీసం ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా వచ్చి ఉంటే లేదా సెవెంటీ పర్సెంట్ అయినా వచ్చి ఉంటే బాగుండేది కదా అని చెప్పేసి అనుకున్నాడు అనమాట. అనుకుని చాలా ఎమోషనల్ అయిపోయాడు అనమాట భరణి గారు. భరణితో పాటుగా ఇంకా అసలు మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంటి సభ్యులందరూ కూడా చాలా కళ్ళమ్మట నీళ్ళు పెట్టేసుకున్నారు. అబ్బా అసలు ఆయన అంటే ఆయనలో ఇంత ఎమోషన్ ఉందా, ఆయన వెనకాల ఇంత ఎమోషన్ దాగుందా అనేసి ఆయన అసలు ఆల్మోస్ట్ అయితే అందరూ ఏడుస్తూ ఉంటే ఇంకా భరణి గారు కూడా ఏడ్చేస్తారనమాట. ఇంకా అందరూ వచ్చి ఓదారుస్తారు. చాలా ఎమోషనల్గా అనిపించింది నాకైతే చూస్తున్నంతసేపు. ఇక తనూజ అండ్ సుమన్ శెట్టి ఇద్దరు కూడా thanks అన్నా, thanks అన్నా, నీ వల్లే అన్నా అంటే ఆవిడ భరణి గారు ఒకటే అంటారనమాట, ఇంత త్యాగం చేశాను కదా, అట్లీస్ట్ సుమన్ శెట్టి గారికే కాకుండా సంజన గారికి కూడా దొరికితే బాగుండేది అని చెప్పేసి ఆయన అసలు ఏడ్చేస్తారు. ఫస్ట్ టైం యాక్చువల్లీ ఆయన కళ్ళెమ్మట కొంచెం అలా నీళ్ళు వస్తాయి కానీ ఆ, ఈసారి బడబడ బడబడ నీళ్ళు అలా కారిపోతాయి అనమాట. సో అలా ఆయన తుడుచుకొని చాలాసేపు ఆయన అసలు మాట్లాడలేదు. సో ఆ లాకెట్ వెనకాల ఉన్న నిజమైతే ఇదనమాట. సో ఇంకా అందరూ కూడా ఓదారుస్తారు ఆయన, అందరూ ఒక్కళ్ళని కాదు మొత్తం హౌస్ అందరూ ఏకమయ్యి ఆయన అలా ఓదారుస్తుంటే చాలా అంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది అనమాట ఆయనకి. ఎందుకనంటే ఆ, మొన్నటి వరకు చాలా మంది భరణి గారిని తిట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే బిగ్ బాస్ హౌస్ అంటే అదే కదా ఫ్రెండ్స్, అందరు తిట్టుకుంటారు ఒకళ్ళొకళ్ళు. కానీ ఎప్పుడైనా ఫ్యామిలీ లేదా ఏదైనా వాళ్ళకి మంచి జరుగుతుందంటే యూని ఒకటే అయిపోతారు అనమాట.
అయితే ఇక తనుజ ఏమో వాళ్ళ అంటే భరణి గారు అంటే కొంచెం క్లోజ్ బాండింగ్ ఉంది కదా, ఆయన ఏడ్చేసరికి ఇంకా ఆపుకోలేకపోయింది. ఆ ఎమోషన్ ఆపుకోలేక ఏడ్చేసింది అనమాట. ఎందుకంటే ఒక పక్కన సుమన్ శెట్టి అన్న అంటే తనకి ఇష్టమే, సంజన అన్న ఇష్టమే, భరణి గారన్నా ఇష్టమే. సో ఇట్లాగా ఈ ఒకటి ఎమోషనల్ డ్రామా మనకు కూడా చూడండి, మనకి ఇష్టమైన వాళ్ళ ఇద్దరి మధ్య ఒక ధర్మం చెప్పాలి అంటే మన వల్ల కాదు, అది అది అవ్వని పరిస్థితి కదా. సో అలాగే ఆ, చెప్పడం జరిగిందనమాట. అయితే మ్యాటర్ ఏంటంటే ఆ, ఇక అంటే ఆ, భరణి గారిది ఎపిసోడ్ ఇది అయిన తర్వాత ఇంక ఈ ప్రక్రియ అయిపోయిందని చెప్పడంతో సంజన గారికి లేదు అన్న విషయం అర్థమైపోయింది అనమాట. సో అప్పుడు కూడా బాధపడ్డారు అనమాట ఇంటి సభ్యులు, ఎందుకంటే సంజన గారికి జస్ట్ ఫైవ్ మంత్స్ బేబీ ఉంది కదా. సో అందుకని అందరూ అది కోరుకున్నారు. బట్ ఎనీవేస్ ఇలా అయితే జరిగింది. మొత్తానికైతే మాత్రం ఆ, ఇంత ఎమోషనల్ డ్రామా అయితే సుమన్ శెట్టి గారిది భరణి గారిది జరిగింది. యాక్చువల్లీ భరణి గారికి ఆ, సుమన్ శెట్టి గారికి భరణి గారు అంటే చాలా ఇష్టం అంట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.